Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో నేను ఒక గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నానండి. ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ ఉన్నాయండి. మీరు చూసినట్లయితే ఇవి చాలా లైట్ వెయిట్గా అయితే ఉన్నాయండి. మనకి ఈ విధంగా లీఫ్ డిజైన్ అయితే వచ్చింది. మిడిల్లో ఒక చిన్న స్టోన్ అయితే వచ్చింది. కింద ఒక బాల్ లాగా వచ్చి స్మాల్ త్రీ డాటెడ్ చైన్ లాగా ఇచ్చారు. మనకి ఇది డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కూడా థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళు పెట్టుకునేలాగా అయితే ఉందండి. చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది, చాలా బాగుందండి. మధ్యలో ఈ విధంగా లీవ్స్కి నెట్ డిజైన్ లాగా అయితే వచ్చింది. వెయిట్ వచ్చేసి సిక్స్ గ్రామ్స్ అండి. మీరు కూడా కావాలనుకుంటే నచ్చితే ఈ డిజైన్ అయితే చేపించుకోండి. నేను పైన ఈ ఇయర్ రింగ్స్కి అయితే ఇట్లా దిమ్మల్లాగా కాకుండా హుక్ లాగా అయితే ఇచ్చాను. మనకి దిమ్మల్లాగా అయితే పట్టేసినట్టుగా ఉంటుంది కదా, ఇవైతే హ్యాంగింగ్స్ లాగా చాలా సింపుల్గా ఉంటాయని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.